Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంది. వేరే అన్నకు కాల్ చేస్తే అన్న నేను లేనన్న మార్కెట్లో అంటున్నాడు. ఆయన వేరే వాళ్ళు అడిగి కనుక్కున్నాడంట, 320 రూపాయలు టాప్ వేశారంట అని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అది కన్ఫామ్గా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటివరకు వచ్చి 320 రూపాయలు కలకడ, 100 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే కలకడ పలికింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ అయితే పలికింది. ₹100 to ₹180 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹180 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కోలార్లో 270 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికాయి. ₹270 to ₹350 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కోలార్ టాప్ రేట్. కోలార్లో అయితే ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్ జరుగుతూ ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే 400 కోలార్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.